హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ katarapu kotidas. నాకైతే చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు రావడం నిజంగా నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. టాపిక్ ఏంటంటే, YouTube లో షార్ట్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలో ఒక వీడియో చేయమని కామెంట్లు ఇద్దరు ముగ్గురు అడిగారండి. YouTube లో షార్ట్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలో నేను తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. టాపిక్లోకి వెళ్ళే ముందు చిన్న లైక్ చేయండి. అలాగే ఈ రోజు ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. కిందకి ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా YouTube యాప్ ఓపెన్ చేయాలి. తర్వాత కింద కనిపిస్తున్న ప్లస్ సింబల్ని క్లిక్ చేయాలి. కింద రెడ్ బటన్ ఉంది, ఆ రెడ్ బటన్ ప్రెస్ చేస్తే మీకు వీడియో రికార్డ్ అయిద్ది. అది వద్దనుకుంటే లెఫ్ట్లో పైన ఇంటూ మార్క్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే డిలీట్ ఆప్షన్ చూపిస్తుంది. డిలీట్ని క్లిక్ చేస్తే వీడియో డిలీట్ అయిపోద్ది. పైన రైట్ సైడ్లో 15 సెకండ్స్ అని చూపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. మన వీడియో లెంత్ని బట్టి 60 సెకండ్సా లేకపోతే 15 సెకండ్సా లేకపోతే 3 నిమిషాలా అనేది మనం వీడియోని బట్టి, క్వాలిటీ వీడియో లెంత్ని బట్టి చేసుకోవచ్చు. తర్వాత యాడ్ సాంగ్ని క్లిక్ చేయండి. కొన్ని రకాల సాంగ్స్ మనకి వస్తుంటది, అందులో మనకి కావాల్సిన వీడియో ఉంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే సెర్చ్ బార్ సాంగ్స్ మీద మనం క్లిక్ చేస్తే పక్కన బ్లూ కలర్లో యారో మార్క్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మనకి సాంగ్ యాడ్ అయ్యింది. తర్వాత కింద రెడ్ బటన్ పక్కన యాడ్ బాక్స్ కనిపిస్తుంది. ఆ యాడ్ బాక్స్ నొక్కితే, ఆ యాడ్ బాక్స్ని క్లిక్ చేస్తే మీకు గ్యాలరీలో ఉన్న ఫొటోస్, వీడియోస్ మొత్తం చూపిస్తుంటుంది. మీకు నచ్చిన వీడియోని మీరు రికార్డ్ చేసుకుని పెట్టుకున్న వీడియో ఉంటే దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ డన్ నొక్కండి, తర్వాత నెక్స్ట్ నొక్కండి. వీడియో చెకింగ్ చేస్తుందండి. వీడియో చెకింగ్ చేస్తుందండి. చెకింగ్ చేసిన దాకా ఆగాలి. మీకు డైరెక్ట్గా సెట్టింగ్స్లోకి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత నెక్స్ట్ నొక్కండి, రైట్ నొక్కండి, తర్వాత నెక్స్ట్ నొక్కండి. పక్కన బ్లాక్ బాక్స్లో పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది. పెన్సిల్ సింబల్ని క్లిక్ చేస్తే మీకు వీడియోకి కావాల్సిన ఫ్రేమ్ అడుగుతుంది. ఆ ఫ్రేమ్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత టైటిల్స్ రాయాలి. టైటిల్స్ తర్వాత కింద సెలెక్ట్ ఆడియన్స్, పిల్లల కోసం చేస్తున్నారా పెద్దల కోసం చేస్తున్నారా అని 3 ఆప్షన్లు అడుగుతుంటుంది. అందులో no it's not made for kids, మనం పెద్దల కోసం చేస్తున్నాం కాబట్టి దాన్ని క్లిక్ చేయాలి. ఈ వీడియో చూసిన తర్వాత చిన్న లైక్ చేయండి.
చిన్న లైక్ చేయటం వల్ల నాకు మరో వీడియో పెట్టడానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. విజిబిలిటీ అని ఉంది. విజిబిలిటీ ఆన్ చేస్తే, విజిబిలిటీ క్లిక్ చేస్తే ప్రైవేటు, పబ్లిక్, ఇన్స్టాల్ అని అడుగుతుంది. వీటి గురించి నేను తర్వాత చెప్తాను. ఏ వీడియో అయినా సరే మీరు అప్లోడ్ చేసేటప్పుడు ఇన్స్టాల్లో పెట్టి అప్లోడ్ చేయాలండి. ఇన్స్టాల్లో పెడుతున్నాను. ఇన్స్టాల్లో పెట్టిన తర్వాత బ్యాక్ వచ్చేసి వీడియో అప్లోడ్ కొట్టండి. అది వీడియో అప్లోడ్ అయ్యిద్ది. వీడియో అప్లోడ్ అయ్యేటప్పుడు మీరు ఏం దాన్ని కదిపించుకోకుండా మీరు ఏం చేయొద్దు. వీడియో పూర్తిగా అప్లోడ్ అయిన తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. వీడియో YouTube లో నుంచి బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీ దగ్గర వైటీ స్టూడియో యాప్ ఉన్నట్లయితే మీ దగ్గర వైటీ స్టూడియో యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లు వైటీ స్టూడియో యాప్ని ఓపెన్ చేయండి. వైటీ స్టూడియో డాష్ బోర్డ్ అండి ఇది. వైటీ స్టూడియో డాష్ బోర్డ్ ఈ విధంగా ఉంటుంది. కింద కంటెంట్లోకి వెళ్ళండి. కంటెంట్లోకి వెళ్తే మనం పెట్టిన వీడియోస్ కనిపిస్తాయి. పైన 3 డాట్స్ కనిపిస్తున్నాయి. ఆ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. ఎడిటింగ్ మీద క్లిక్ చేయండి. ఎడిటింగ్ క్లిక్ చేసిన తర్వాత మీరు టైటిల్స్లో ఏవైతే ఇచ్చారో దాన్ని కాపీ పేస్ట్ చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వాలి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన తర్వాత కిందకు వస్తే కామెంట్ అడుగుతుంది. కామెంట్ ఆన్లో పెట్టండి. ఇక సెట్టింగ్స్ జోలికి ఏం వెళ్ళొద్దు. కిందకు వస్తే ట్యాక్స్ అని అడుగుతుంది. కొన్ని రకాల వీడియోకి సంబంధించిన కొన్ని రకాల ట్యాక్స్ ఇక్కడ ఇవ్వాలండి. బ్యాక్ వచ్చిన తర్వాత విజిబిలిటీ మీద క్లిక్ చేస్తే మొదట్లో మీకు ఇన్స్టాల్లో పెట్టి అప్లోడ్ చేయండి అని చెప్పాను కదా. ఇప్పుడు ఆ ఇన్స్టాల్లో ఉండదు తీసి పబ్లిక్లో పెట్టాలి. పబ్లిక్లో పెట్టిన తర్వాత మనం అప్లోడ్ చేయాలి. షెడ్యూల్ పెట్టుకోవాలంటే పలానా డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత టైం అడుగుతుంది. టైం సెలెక్ట్ చేసుకోవాలి. బ్యాక్ వచ్చిన తర్వాత పైన సేవ్ కనిపిస్తుంది. ఆ సేవ్ మీద క్లిక్ చేస్తే వీడియో ఆటోమేటిక్ వీడియో అప్లోడ్ అయిపోద్దండి. వీడియో మన మొబైల్లో డేటా ఉన్నా లేకపోయినా పలానా డేట్కి పలానా టైంకి వీడియో పబ్లిష్ అయిపోద్దండి. అంతేనండి ఈ వీడియో. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.